అందరికీ నమస్కారము. ఇంక ఇలా గిన్నెలో ఆయిల్ పోసి పొయ్యి మీద పెట్టేసి 3 ఎల్లిగడ్డలు, పెద్ద పెద్ద గడ్డలు 3 పొట్టు తీసేసుకొని కొంచెం నలగొట్టేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఎక్కువే చాలా స్పూన్ జీలకర్ర మంచిగా రెండ పట్టేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు గింజలు అయితే ఈ జీలకర్ర ఆవాలు ఎక్కువ వేసుకోవాలి, ఎల్లిపాయలే మొత్తం. ఇంకా పసుపు వేసుకోవాలి. ఇలా కట్ చేసి తోటకూర శుభ్రంగా కడిగి కట్ చేసేసుకొని మనము నీళ్ళన్నీ వడిచిపోయినాక ఇందులో వేసేసుకోవాలి. ఈ తోటకూర వర్షాకాలంలో ఇలా వండుకుంటే ఎల్లిపాయ ఫ్లేవరు, మనం ఎల్లిపాయలు వాడడం వల్ల ఈ వర్షానికి కొంచెము ఇన్ఫెక్షన్ లాంటిది కూడా రాకుండా ఉంటుంది. ఎల్లిపాయ ఆరోగ్యానికి మంచిది. జ్వరం వచ్చిన వాళ్ళకు కూడా తొందరగా ఎల్లిపాయ కొంచెం ముద్ద తాకిందంటే తగ్గిపోతుంది. కొంచెం ఉడికిన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువ పడుతుంది ఆకుకూరలలో కాబట్టి చూసి వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేయలేదు, ఎండుమిర్చి వేయలేదు, ఓన్లీ జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు అంతే. వేడి వేడి అన్నంలోనైనా చపాతీలోనైనా అసలు వద్దంటే అయిపోతుంది తోటకూర. చాలా టేస్ట్ ఉంటుంది.